హాయ్ అండి, welcome to our channel. ఈరోజు కట్టెల పొయ్యి పైన మట్టి కుండలో చేపల పులుసు అయితే చేయబోతున్నాను. చాలా రోజులైంది తిని అయితే. ఇలా కట్టెల పొయ్యి పైన మట్టి కుండలో చేసిన చేపల పులుసుతో వేడివేడి అన్నం కలుపుకొని తింటే భలే టేస్ట్ ఉంటుంది. మరి ఆ చేపల పులుసు ఎలా చేయాలో ఇప్పుడు మనం చూసేద్దాం. అయితే కట్టెల పొయ్యిని అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడు ఒక లోతుగా అలానే వెడల్పుగా ఉండే మట్టి కుండనైతే తీసి ఈ పొయ్యి మీద అయితే పెట్టుకోవాలి. ఈ కుండలో ఉన్న నీరంతా ఇంకిన తర్వాత ఇందులో కొద్దిగా ఆయిల్ అయితే వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులో పోపు దినుసులు అయితే వేసుకుందాం. ఈ పోపు దినుసులు అన్ని కూడా వేగాక 4 మీడియం సైజు ఆనియన్స్, అలానే ఒక 3 లేదా 4 పచ్చిమిర్చిల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేయించుకుందాం. వేగేలోపు కరివేపాకును అయితే కోసుకొద్దాము. మాకైతే చాలా పెద్ద చెట్టు ఉంది, కరివేపాకు అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసుకోవచ్చు. ఇక్కడ మనకి ఆనియన్స్ అయితే కలర్ మారాయి కదా, ఇప్పుడైతే ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, మళ్ళీ కరివేపాకును కూడా వేసుకొని పసుపును వేసి కలుపుకోవాలి. ఈ పోపులన్నీ కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఒక 3 మీడియం సైజు టమాటాలని ఇలా పేస్ట్ లా చేసుకుని ఇందులో వేసుకుందాం. పచ్చివాసన పోయినంత వరకు కూడా మనం వేగనివ్వాలి, లేదంటే మనకి చేపల పులుసు అనేది అంత మంచిగా రాదు. ఇందులో 1 లేదా 2 టేబుల్ స్పూన్ల దాకా కారం అంతా రాళ్ళు ఉప్పును వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానబెట్టుకొని ఆ చింతపండు గుజ్జును అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలుపుకుందాము. ఇది బాగా ఉడికిన తర్వాత ఇందులో అయితే కొన్ని వాటర్ని అయితే యాడ్ చేయాలి. ఈ వాటర్ని అయితే బాగా తెరలనివ్వాలి. అలా అయితేనే చేప ముక్కలకి మనకి ఈ పులుసు అనేది చాలా బాగా పడుతుంది. ఇక్కడ చేప ముక్కలకైతే ఉప్పు, కారం, పసుపు పెట్టి ఫ్రిడ్జ్ లో అయితే ఒక 2 అవర్స్ పాటు ఉంచడం జరిగింది. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఏం చేద్దామంటే ఆ తెరులుతున్న పులుసులో అయితే ఈ చేప ముక్కల్ని వేసుకుందాము. ఇలా వేయడం వలన ఆ చేప ముక్కలకి పులుసు అనేది చాలా బాగా పడుతుంది. ఇందులో వీలైతే బెల్లం కూడా వేసుకోవచ్చు, కాకపోతే మా వారికి ఇష్టం ఉండదు కాబట్టి నేనైతే ఇందులో బెల్లం అయితే వేయడం లేదు. ఇక దీనిపైన మూత పెట్టి ఈ చేప ముక్కలను అయితే ఉడకనిద్దాము. దీన్ని ఇంకా మనం గరిటతో కలపనవసరం లేదు, దానంతట అదే ఉడికిపోతుంది. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తెరిచి చూస్తే మనకి చేప ముక్కలు అయితే చాలా బాగా ఉడికాయి. ఇప్పుడు ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు గాని కారం గాని చాలకపోతే వేసుకుందాం. అన్నీ కూడా కరెక్ట్ గా సరిపోయాయి. ఇందులో చేపల పులుసు ఉడుకుతూ ఉంటే నోట్లో నుంచి నీళ్లు ఊరిపోతున్నాయి, అంత సువాసనతో చాలా బాగుంది. అసలు కట్టెల పొయ్యి పైన ఇలా చేసుకున్న చేపల పులుసు తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది. వీలైతే మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు కనుక కట్టెల పొయ్యి అందుబాటులో లేకపోతే మట్టి కుండలో చేపల పులుసు చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మీరెవరైనా మట్టి కుండలో చేపల పులుసు చేసినట్లయితే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.